అందరికీ నమస్కారం సంవత్సరం జూన్ మాసం నాలుగవ తేదీ బుధవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి కాలం అన్ని విధాలా సహకరిస్తుంది అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడతారు ముఖ్యమైనటువంటి పనులను వేయకుండా జాగ్రత్త వహిస్తారు బంధుమిత్రులను కలుపుకొని పోవటం వలన సమస్యలు తొలగన సమస్యలకు క్రీంకపోకుండా జాగ్రత్త వహిస్తారు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలపై దృష్టిని కేంద్రీకరిస్తారు అధికారులతో జాగ్రత్త వహిస్తారు ధన వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది సమయానికి నిద్ర తప్పనిసరి చెప్పవచ్చు గతంలో ఆగిన ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆరోగ్యం అనుకూలిస్తుంది తోటి వారికి సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి ఆస్తిని అభివృద్ధి చేస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు తోటి వారి వలన చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఆర్థికంగా మేలైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి నైతిక విజయాన్ని సాధిస్తారు ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు అదేవిధంగా సహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది బంధువులతో ప్రపంచాలు రాకుండా చూసుకుంటారు ధర్మచింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా అనుకూలంగా ముందుకు సాగుతారు ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు మంచి ఫలితాలను సాధిస్తారు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది చేపట్టినటువంటి పనిలో కొన్ని సమస్యలు తెలుగున ఒత్తిడి తగ్గుతుంది పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఆదాయానికి మించి ఖర్చులు ఏర్పడవచ్చు ముఖ్యమైనటువంటి విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు ఒత్తిడిని దారి చేయనయ్యవద్దు ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగంలో కలిసి వస్తుంది ఆస్తి క్రమంగా అభివృద్ధి చెందుతుంది సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం నిరంతర సాధనతో విజయాలు లభిస్తాయి తోటి వారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు శారీరక శ్రమ తగ్గుతుంది ఏ నిర్ణయం తీసుకున్నా పెద్దలను సంప్రదించుకున్నా తీసుకోవద్దు తొందరపాటు పనికి వృత్తి మనోధైర్యంతో ముందుకు అనుకూలంగా ముందుకు సాగుతారు అధికారుల వలన మేలు చేకూరు ఆనందంగా గడుపుతారు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్న అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు కాలం అన్ని విధాల సహకరి